ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు కాయగూరల మార్కెట్లోని ఈరోజు రేట్ల వివరాలు. కర్ణాటక మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. గుత్తి మిర గుత్తి మిరపకాయలు కేజీ పదహైదు రూపాయలు, ఒకటిన్నర కేజీ ఇరవై రూపాయలు. చిక్బలాపూర్ మంచి నంబర్ వన్ బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఎర్రగడ్డలు, పాత ఎర్రగడ్డలు పూనావి కేజీ అరవై రూపాయలు, మూడు కేజీలు నూట ఎనభై రూపాయలు. లోకల్ ఎర్రగడ్డలు కొంచెం పచ్చిగా ఉంటాయి, మూడు కేజీలు వచ్చి నూట నలభై రూపాయలు, కేజీ యాభై రూపాయలు. దోసకాయలు కేజీ ఇరవై రూపాయలు. క్యారెట్ కేజీ యాభై రూపాయలు. సీమంకాయలు కేజీ ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు మంచివి కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. అల్లము కేజీ అరవై రూపాయలు, అర్ధ కేజీ ముప్పై రూపాయలు. బీట్రూట్ కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. కోసుగడ్డ కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ఈరోజు అనంతపురంలోని కాయగూరల ధరలు. అనంతపుర ప్రజలకు డైలీ అప్డేటు కాయగూరల ధరలు తెలుపబడను. KAYAGURALA LAKSHMI PRASAD nine eight four nine five four one double four seven. Please subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్స్ పెట్టండి. జై హింద్, జై భారత్.